హాయ్ హలో వ్యూవర్స్, మనం ఈరోజు చూడబోయేది కొరియన్ డ్రామా అయిన పాన్ము. కొరియన్ movies అనగానే అందరూ చూస్తారు, ఎందుకా అని అనుకునేవాడిని. బట్ ఈ మూవీ చూసాకే కొరియన్ movies మీద ఒక గౌరవం పెరిగింది. ఎందుకంటే అంత ఎమోషనల్గా ఉంటుంది ఈ మూవీ. ఒక లేడీ హీరో దగ్గర అప్పు చేసి ఆ అప్పు కట్టలేక కష్టపడుతుంటే హీరో వెళ్ళి ఆ లేడీ కూతుర్ని తీసుకొచ్చేస్తాడు. తర్వాత ఏం జరిగింది, ఆ పాప ఎందుకు హీరో దగ్గరే ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్య జరిగే ఎమోషనల్ మూవీ ఇది. మనసుకు చాలా హత్తుకునేలా ఉంటుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, don't miss it. ఈ వీడియోలోకి వెళ్లే ముందు నాదొక రిక్వెస్ట్. మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు, బట్ లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, వీడియోని కంటిన్యూ చేసే ముందు ఒక్క లైక్ వేసుకోండి. ఎందుకంటే అప్పుడే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. మీ సపోర్ట్ మాకుంటే మరెన్నో మంచి movies బెటర్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసేందుకు మాకు మోటివ్గా ఉంటుంది. ప్లీజ్ మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్స్ని కమెంట్స్లో మెన్షన్ చేయండి. తప్పకుండా అన్ని కమెంట్స్కి రిప్లై ఇస్తాను. ఇది మీరు చేస్తారని భావిస్తూ ఇంకా లేట్ చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ యొక్క స్టార్టింగ్లో హీరోయిన్ని చూపిస్తారు. తన పేరు క్షాంగ్. చైనా అండ్ కొరియాకి మధ్యలో జరిగే ఒక మీటింగ్లో తను లాంగ్వేజ్ ట్రాన్స్లేటర్గా పనిచేస్తుంది. ఆ మీటింగ్ తనకు ఫస్ట్ టైం, సో రిహార్సల్స్ చేస్తుంటుంది. అంతలో హీరోయిన్కి ఒక కాల్ వస్తుంది. నేను తనని కనిపెట్టేశా, నువ్వు త్వరగా ఇక్కడికి రా అని ఎవరో ఫోన్లో చెప్తారు. హీరోయిన్ కూడా కళ్ళల్లో నీరు పెట్టుకొని రెడీ అయ్యి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతుంది. అలా కారులో వెళ్తుండగా ఫ్లాష్ బ్యాక్ని చూపిస్తారు. 1993లో సౌత్ కొరియాలోని ఇంచాంగ్ అనే ఒక సిటీలో ఒక ఫైనాన్స్ కంపెనీలో రికవరీ ఏజెంట్గా పనిచేస్తుంటాడు హీరో. హీరో పేరు పార్క్. తనకు ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉంటాడు, తన పేరు జాంగ్. అమౌంట్ రికవరీ కోసం ఒక ఏరియాలో ఉంటారు. ఆ టైంలోనే ఒక లేడీ తన చిన్న పాపతో రోడ్లో వస్తూ ఉంటుంది. పార్క్ ని చూసి వెంటనే వెనక్కి తిరిగి పరిగెడుతుంది. పార్క్ కూడా వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తాడు. ఎలాగోలా ఆ లేడీని ఆపుతారు. మీకు ఇచ్చిన టైం ఎప్పుడో అయిపోయింది, 2 months ఇదిగో అదిగో అంటున్నాం, బట్ నా అప్పు తీర్చడం లేదు అని పార్క్ అండ్ జాంగ్ ఇద్దరు గట్టిగా అడుగుతారు. లేదండి, నా హస్బెండ్ చనిపోయాడు, నేను ఒక్కటే పాపని పెట్టుకుని సంపాదిస్తున్నాను, నాకు ఒక నెల రోజులు టైం ఇవ్వండి, మీ డబ్బులు ఇచ్చేస్తా అంటుంది. కానీ పార్క్ అండ్ జాంగ్ ఒప్పుకోరు. నువ్వు 1 month తర్వాత డబ్బులు ఇచ్చి పాపని తీసుకుని వెళ్ళు, అంతవరకు పాప నాతోనే ఉంటుందని తీసుకొచ్చేస్తాడు. ఆ లేడీ ఏడుస్తూ పాపని ఇచ్చేయండి, మీకు ఎలాగైనా డబ్బులు రేపు ఇచ్చేస్తా అంటుంది. అయితే మనీ ఇచ్చి పాపని రేపే తీసుకుని వెళ్ళు, అంతవరకు పాప నా దగ్గరే సేఫ్గా ఉంటుందని తీసుకెళ్లిపోతాడు. కారులో ఆ పాపని తీసుకెళ్తూ ఉంటారు. పాప ఏడుస్తూ ఉంటుంది, అమ్మ అమ్మ అని. హీరో ఆ పాపని నార్మల్ చేయడానికి ఎంతో ట్రై చేస్తాడు, బట్ తన తల్లిని తలుచుకొని ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడే ఒక విషయం తెలుస్తుంది. ఆ పాప తన తల్లి ఇద్దరు చీనా నుండి కొరియాకి వలస వచ్చుంటారు బతుకు తెరువు కోసం. నెక్స్ట్ సీన్ లో ఆ లేడీ తన హస్బెండ్ పనిచేసిన ప్లేస్ కి వెళ్ళి అక్కడ వాళ్ళని అడుగుతుంది. నా హస్బెండ్ ఇక్కడే పనిచేశాడు, తనకి రావాల్సిన అమౌంట్ ఇవ్వండి అని అడుగుతుంది. ఆ షాప్ ఓనర్ అంటాడు, నీకు తెలియదు అనుకుంటా, వాడు అమౌంట్ అంతా తీసుకొని ఎక్కడికో పారిపోయాడు, ఇంకొకసారి ఇక్కడికి అమౌంట్ కోసం రావద్దని చెప్పి పంపించేస్తాడు. అప్పుడే ఆ లేడీకి తెలుస్తుంది వాళ్ళ హస్బెండ్ చనిపోలేదు, అమౌంట్ తీసుకుని వేరే అమ్మాయితో పారిపోయాడు అని. ఏం చేయాలో తెలియక పక్కనే ఉన్న టెలిఫోన్ బూత్ కి వెళ్లి తనకు తెలిసిన అంకుల్కి కాల్ చేసి అంతా చెప్తుంది. నువ్వేం బాధపడకు, అమౌంట్ ఇచ్చి పాపను తీసుకొస్తాము రేపు అంటాడు. ఆ మాట విన్నాకే ఆ లేడీకి ప్రశాంతంగా ఉంటుంది. ఫోన్ పెట్టేసి ఆ బూత్ నుంచి బయటికి రాగానే బయట పోలీసులు ఉంటారు అరెస్ట్ చేయడానికి. ఎందుకంటే చీనా నుండి దొంగతనంగా కొరియాకి వలస వచ్చుంటారు కాబట్టి ఆ లేడీని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతారు. కట్ చేస్తే పార్క్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. పాప మాత్రం అమ్మని తలుచుకొని ఏడుస్తూనే ఉంటుంది.
నెక్స్ట్ డే పార్క్ ఆ పాపని ఆఫీస్కి తీసుకెళ్తాడు. అది చూసి వాళ్ళ బాస్ పార్క్ని ఎలా పడితే అలా తిట్టేస్తాడు. నీ ఇష్టానికి పాపని తీసుకొచ్చేస్తే ఎలా, రేపు పోలీస్ కేసు అయితే ఏం జరుగుతుందో తెలుసా, మర్యాదగా పాపని వాళ్ళ ఇంట్లో వదిలేసి అమౌంట్ రికవరీ చేసి తీసుకొచ్చే పనిలో ఉండు అని పంపించేస్తాడు. సరే అని ముగ్గురు కారులో వెళ్తారు. రెడ్ సిగ్నల్ పడగానే కారు ఆపుతారు. అదే మంచి టైం అని ఆ చిన్న పాప కారు దిగి పరిగెడుతుంది. పార్క్ కూడా పరిగెడతాడు. బట్ పాపని పట్టుకోలేరు. ఆ పాప ఎస్కేప్ అయిపోతుంది. నేరుగా ఇంటికి వస్తుంది. వచ్చి చూస్తే వాళ్ళమ్మ అక్కడ ఉండదు. అరెస్ట్ అయిన విషయం ఆ పాపకి తెలియదు కనుక తను ఇంటి దగ్గర వెయిట్ చేస్తుంది. బాగా ఆకలి వేస్తుంది. ఏదైనా తిందామని చూస్తే అక్కడ ఏముండదు. ఫ్రిడ్జ్లో ఒక బన్ అండ్ ఒక మిల్క్ ప్యాకెట్ మాత్రమే ఉంటుంది. అది తిని వాళ్ళ అమ్మ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ డే పార్క్ని పోలీసులు పిలుస్తారు. ఎందుకంటే వలస వచ్చిన వారిలో ఎవరైనా అమౌంట్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారేమో అని. అక్కడ ఆ లేడీ ఉంటుంది. తనని చూడగానే పాప గుర్తొస్తుంది. పోలీసు వాళ్ళు వాళ్ళని వాళ్ళ దేశానికే పంపాలని అనుకుంటారు. హీరో ఆ లేడీతో సపరేట్గా మాట్లాడతాడు. ఆ లేడీ అడుగుతుంది పాప ఎలా ఉంది అని. పార్క్ అబద్ధం చెప్తాడు, బాగుంది అని. సరే ఈ నంబర్కి కాల్ చేయండి, ఒక అతను వచ్చి అమౌంట్ ఇచ్చేస్తాడు, తనకి పాపని ఇచ్చేయండి అని అంటుంది. దానితో పాటు తన తల్లితో దిగిన ఫోటో అండ్ ఒక పేపర్ని పార్క్కి ఇచ్చి పాప నా గురించి అడిగితే మీ అమ్మ పని కోసం వేరే సిటీకి వెళ్ళిందని చెప్పండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఒక పక్క పాపేమో తన తల్లి కోసం నైట్ అంతా వెయిట్ చేసి ఒక బ్యాగ్ లో బట్టలన్నీ సర్దుకొని తన తల్లిని వెతకడానికి స్టార్ట్ అవుతుంది. పాప వెళ్ళిన వెంటనే హీరో ఆ లేడీ అడ్రస్ ని తెలుసుకుని ఇంటికి వచ్చి చూస్తే పాప ఉండదు. పాప వేసుకున్న షూస్ ని చూసి ఇక్కడికి వచ్చి వెళ్ళుంటుంది అని అనుకుంటాడు. పాప ఏమో అంత పెద్ద సిటీలో వాళ్ళ అమ్మని వెతుక్కుంటూ తిరుగుతుంటుంది. నైట్ అయిపోతుంది. ఒకడు వచ్చి పాపకు ఫుడ్ ఇచ్చినట్లు ఇచ్చి పాపని కిడ్నాప్ చేయాలని ట్రై చేస్తాడు. కరెక్ట్ గా ఆ టైంకే పార్క్ వచ్చి పాపను కాపాడుతాడు. అప్పుడు పాప ఏడుస్తూ నేను మా అమ్మని చూడాలి, అమ్మతో మాట్లాడాలని అడుగుతుంది. పార్క్ కి ఏం చెప్పాలో తెలియక మీ అమ్మ వర్క్ పైన వేరే సిటీకి వెళ్ళింది, వచ్చేస్తుందిలే అని అబద్ధం చెప్పి ఇంటికి తీసుకెళ్తాడు. కారులో తీసుకెళ్తూ చెప్తాడు, మీ అమ్మ ఒక అంకుల్ నెంబర్ ఇచ్చింది, అతని దగ్గర నిన్ను చేర్చమని చెప్పింది, అతను బాగా చూసుకుంటాడు అని చెప్తాడు. ఇంటికి వెళ్ళాక పాప కొంచెం ఫ్రీగా మూవ్ అవుతుంది. పార్క్ లేని టైంలో ఇంటిని అంతా క్లీన్ చేసి పెడుతుంది. అది పార్క్ అండ్ జాక్ చూసి ఇంత క్లీన్ గా ఎప్పుడూ చూడలేదు, బాగా క్లీన్ చేసిందని మెచ్చుకుంటారు. అంతలో ఆ అంకుల్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. నెక్స్ట్ సండే వచ్చి అమౌంట్ ఇచ్చేస్తాను, పాపను హ్యాండ్ ఓవర్ చేయండి అని అంటాడు. ఇప్పుడు నేను కొంచెం అడ్వాన్స్ గా అమౌంట్ పంపుతా, రిమైనింగ్ డైరెక్ట్ గా కలిసినప్పుడు బ్యాలెన్స్ ఇచ్చి పాపని తీసుకెళ్తాను, అంతవరకు పాపని బాగా చూసుకో, పాప అడిగింది తీసివ్వు అంటాడు. పార్క్ కూడా సరే అంటాడు. వాళ్ళ ముగ్గురు కలిసి కొంచెం రిలీఫ్ గా ఉంటుందని బయట తిరగడానికి కారులో వెళ్తుంటారు. దూరంగా ఒక బోట్ కనిపిస్తుంది. ఆ బోట్ పైన పార్క్ అని రాసుంటుంది. అది చూసి పాప హీరోకి పార్క్ అని పేరు పెడుతుంది. యాక్చువల్ గా హీరోకి వేరే పేరు ఉంటుంది, కానీ పాప ముద్దుగా హీరోని పార్క్ అని పిలుస్తుంది. పాప హీరోతో బాగా క్లోజ్ గా ఉంటుంది, కానీ పార్క్ మాత్రం పాప పైన ఎప్పుడు కోపడుతూ ఉంటాడు. ఎందుకంటే పాప కొన్ని రోజులు మాత్రమే తనతో ఉంటుంది అని. ఆ తర్వాత ఎలాగో వెళ్ళిపోతుంది కాబట్టి పాప పైన ఇష్టం పెంచుకుంటే వదలడం కష్టమేమో అని ఇలా ఉంటాడు తనతో. పాపకి ఒక ఆశ ఉంటుంది. అదేంటి అంటే తన ఫేవరెట్ సింగర్ కాన్సర్ట్ ఈ రోజు వాళ్ళు ఉన్న ఏరియాలో జరుగుతుంది, అక్కడికి తీసుకెళ్తారా అని అడుగుతుంది. పార్క్ కూడా తనని తీసుకెళ్తారు. ముగ్గురు బాగా ఎంజాయ్ చేస్తారు. కాన్సర్ట్ అయిపోగానే సింగర్ పాడిన ఆల్బమ్ సీడీ కొనడానికి వెళ్తుంది. కానీ దాని కాస్ట్ ఎక్కువ. పాప కొంచెం బాధగా ఉంటుంది, ఇంత పెట్టి కొనలేమని. అప్పుడు పార్క్ తన దగ్గరున్న అమౌంట్ అంతా ఇచ్చి అది కొనిస్తాడు. పాపకి సంతోషం ఎక్కువైపోయి పార్క్ ని గట్టిగా పట్టుకొని చాలా thanks uncle అని చెబుతుంది. పార్క్ మాత్రం పాపతో క్లోజ్ గా లేనట్టు యాక్ట్ చేస్తాడు. ఇక ముగ్గురు ఇంటికి వచ్చేస్తారు. నెక్స్ట్ డే పాప వాళ్ళ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అందుకు ఫేర్వెల్ గా ఒక చిన్న కేక్ తీసుకొచ్చి కట్ చేయాలని అనుకుంటారు. కానీ పాపకు మాత్రం కొంచెం కూడా సంతోషం అనేది లేదు పార్క్ ని వదిలి వెళ్ళాలంటే. ఆ బాధతో పార్క్ ని అలానే చూస్తుంటుంది. పార్క్ కూడా పాపని చూసి సైలెంట్ అయిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ అంకుల్ చెప్పిన ప్లేస్ కి వెళ్తారు. అక్కడ ఒక సీడీ ప్లేయర్ షాప్ కనిపిస్తుంది. అందులోకి వెళ్లి ఒక సీడీ ప్లేయర్ కొంటాడు. ముందు రోజు సీడీ కొనుంటారు కదా, అది వినాలంటే ప్లేయర్ ఉండాలి అని పార్క్ పాపకి సీడీ ప్లేయర్ కొంటాడు. అది చూసి పాప చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి పార్క్ ని గట్టిగా పట్టుకుంటుంది. అంతలో ఆ అంకుల్ అక్కడికి వస్తాడు. ఆ అంకుల్ పాప దగ్గరికి వచ్చి మాట్లాడిస్తూ ఉంటాడు. కానీ పాపకు ఆ అంకుల్ ఎవరో తెలియదు. అది చూసి పార్క్కి కొంచెం డౌట్ వస్తుంది. నేను పాపని చిన్నప్పుడు చూసా, అందుకే నన్ను గుర్తుపట్టట్లేదు. సరే నేను నీకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇంటికి వెళ్ళగానే ఇస్తాను అని అంటాడు. దానికి ప్రూఫ్ గా ఒక పేపర్లో రాసిస్తా అని ఇస్తాడు. పార్క్ ఆ పాపని దగ్గరకు తీసుకొని, నువ్వేం భయపడకు, ఏదైనా ఉంటే నాకు కాల్ చేయి, అంతేకాదు మీ అమ్మ ఈ ఫోటో ఇచ్చింది అని ఇస్తాడు. అలాగే ఆ పేజర్ని ఇచ్చి ఆ అంకుల్తో పంపిస్తాడు. ఇద్దరికి ఇష్టం లేకపోయినా వెళ్ళిపోవడానికి రెడీ అవుతారు. బస్సులో నుంచి పాప పార్క్ ని బాధగా చూస్తుండగా బస్ స్టార్ట్ అయిపోతుంది. కొన్ని రోజుల తర్వాత పార్క్ ఆ పాపకి ఇచ్చిన పేజర్కి మెసేజ్ పంపుతాడు. ఎలా ఉన్నావు, ఇల్లు ఎలా ఉంది, స్కూల్కి వెళ్తున్నావా లేదా, అంకుల్ బాగా చూసుకుంటున్నాడా అని మెసేజ్ పంపుతాడు. ఆ మెసేజ్ పాప పేజర్కి వచ్చుంటుంది, కానీ ఎవరు చూడరు. ఆ పేజర్ పాప బ్యాగ్ లో ఉంటుంది. ఆ పాప బ్యాగ్ ఒకటే కాదు, అలా చాలా పిల్లల స్కూల్ బ్యాగ్స్ ఉంటుంది. వాళ్ళని ఒక వ్యాన్ లో ఆ అంకుల్ తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడే ఒక విషయం మనకి తెలుస్తుంది. అది ఏంటి అంటే ఆ అంకుల్ ఇలాంటి చిన్న పిల్లలను డబ్బులకు అమ్మేస్తూ ఉంటాడు. పేజర్ నుంచి రిప్లై ఎందుకు రాలేదు అని ఆ అంకుల్ నంబర్కి కాల్ చేస్తాడు. వాళ్ళ వైఫ్ కాల్ లిఫ్ట్ చేసి, హస్బెండ్ లేరండి, తను వర్క్ పైన వేరే ఊరు వెళ్ళాడు అని అంటుంది. పాప గురించి అడగగానే కాల్ కట్ చేసేస్తుంది. పార్క్కి డౌట్ వస్తుంది. ఆ నంబర్ని ట్రేస్ చేసి ఆ అంకుల్ ఇంటికి వెళ్తే వాడు అక్కడే ఉంటాడు. వాడిని పట్టుకొని గట్టిగా అడగ్గా, నేను పాపని $300 అమ్మేశాను అని అంటాడు. ఆ మాట వినగానే పార్క్కి కోపం వచ్చి రక్తం వచ్చేలా కొడతాడు. సరే ఎవరికి అమ్మేశావు పాపని అని అడగ్గా అసలు ఎవరికి అమ్మేశాడో కూడా తెలియదు వాడికి. ఇక పార్క్ బాధతో ఇంటికి వచ్చేస్తాడు. నెక్స్ట్ సీన్ లో పాపని చూపిస్తారు. ఒక బ్రోతల్ హౌస్ లో ఒక లేడీ ఆ పాపని తీసుకుని ఉంటుంది. తన ఇంటిని క్లీన్ చేసి పెట్టడం, బాత్రూమ్ క్లీన్ చేయడం, అవసరాలకు వాడుకోవడం, పని మనిషిలా పెట్టుకొని ఉంటుంది. పాపకి స్కూల్ కి వెళ్లి బాగా చదువుకోవాలని ఆశ, కానీ పాప అవసరాల గురించి అస్సలు పట్టించుకోదు ఆ లేడీ. ఆ రోజు నైట్ పాప పార్క్ ఇచ్చిన పేజర్ కి ఒక మెసేజ్ పంపుతుంది. ఆ పేజర్ ఏమో బ్యాగ్ లో ఉంటుంది. ఆ బ్యాగ్ ని పార్క్ తీసుకొచ్చేస్తాడు ఇంటికి. ఆ అంకుల్ దగ్గర నుంచి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. ఆ మెసేజ్ ని చూసి పార్క్ మెసేజ్ పంపుతాడు. ఇది నా నంబర్, నువ్వు నాకు కాల్ చేయి అని అంటాడు. ఆ మెసేజ్ విని పాప కూడా ఆ నంబర్ కి కాల్ చేస్తుంది. కానీ ఫోన్ ఎవరెవరికో కలుస్తుంది. ఎందుకంటే పార్క్ ఇచ్చింది ల్యాండ్ లైన్ నెంబర్. ఆ నెంబర్ కి ముందు ఏరియా కోడ్ చెప్పడం మర్చిపోతాడు. ఇక మనం పార్క్ అంకుల్ తో మాట్లాడలేము అని బాధగా ఉంటుంది. అదే రోజు నైట్ ఆ లేడీ ఒక కస్టమర్ ని పిలుచుకొస్తుంది. వాళ్ళు మాట్లాడుకుంటూ సడన్ గా సీరియస్ అయ్యి గ్లాస్ తీసి విసిరి వేస్తాడు. గ్లాస్ గోడకి తగిలి విరిగి పక్కనే ఉన్న పాపకి గుచ్చుకుంటుంది. బాగా రక్తం కారుతుంది. పాపని హాస్పిటల్ కి తీసుకెళ్తుందేమో అని అనుకుంటే ఆ లేడీ దగ్గర ఉన్న ఆయింట్మెంట్ ని అప్లై చేసి వదిలేస్తుంది. ఏంట్రా ఇంకా కాల్ రాలేదు అని పార్క్ టెన్షన్ గా ఉంటాడు. అప్పుడే గుర్తొస్తుంది, అయ్యో మనం ఏరియా కోడ్ చెప్పలేదు అని. వెంటనే ఇంకో మెసేజ్ పంపుతాడు ఏరియా కోడ్ తో. పాప కూడా మెసేజ్ విని కాల్ చేస్తుంది. పాపకు పార్క్ తో మాట్లాడుతున్నామని సంతోషంలో ఏడుస్తూ జరిగిందంతా చెప్తుంది. సరే నువ్వు ఎక్కడున్నా చెప్పు అంటాడు. ఆ లేడీ విజిటింగ్ కార్డ్ పక్కనే ఉంటుంది. అది తీసుకుని అడ్రస్ చెప్తుంది. ప్లీజ్ నన్ను ఎలాగైనా ఇక్కడ నుండి తీసుకెళ్లిపోండి అని ఆ పాప ఏడుస్తూ అడుగుతుంది. వెంటనే పార్క్ వాళ్ళ ఫ్రెండ్ తో కలిసి పాప చెప్పిన అడ్రస్ కి వెళ్తారు. అక్కడికి వచ్చి చూస్తే పాప ఫేస్ లో ఆ దెబ్బని చూసి చాలా ఫీల్ అయిపోతాడు. ఆ ఇంటి డోర్ ని పగలకొట్టి ఆ పాపని కాపాడుతారు. అప్పుడే ఆ లేడీ వచ్చి, రే ఎవర్రా మీరు నా పాపని తీసుకెళ్తున్నారు అని అంటుంది. పార్క్ ఆ లేడీ మెడ పట్టుకొని, ఏంటి నీ పాప అని అడగ్గా అవును నేను కొనుక్కున్నా అంటుంది. పార్క్ ఒక విజిటింగ్ కార్డ్ ఇచ్చి నీ డబ్బులు ఇంకో 2 రోజుల్లో ఇచ్చేస్తా అని చెప్పి పాపని తీసుకెళ్లిపోతాడు. ఇంటికి తీసుకురాగానే పాప నిద్రపోతుంది. పాప ఎన్ని రోజులైందో నిద్రపోయి అని పడుకోబెడతారు. ఇప్పుడు ఆ లేడీకి అమౌంట్ ఇవ్వాలి. ఎలా అని ఆలోచించి తన దగ్గరున్న కార్ని అమ్మేసి ఆ లేడీకి అమౌంట్ ఇచ్చేస్తాడు. ఇక్కడితో ఫ్లాష్ బ్యాక్ కట్ చేసి ఇప్పుడు జరుగుతున్నది చూపిస్తారు. ఇంతకీ ఆ పాప ఎవరో కాదు, ఈ మూవీలోని హీరోయిన్ ని. ఎయిర్పోర్ట్ లో దిగిన హీరోయిన్ ని పార్క్ ఫ్రెండ్ వచ్చి పికప్ చేసుకుంటాడు. యాక్చువల్ గా వీళ్ళిద్దరూ నియర్లీ 10 ఇయర్స్ గా వెతుకుతూ ఉంటారు. 10 ఇయర్స్ బ్యాక్ పార్క్ సడన్ గా కనబడకుండా పోతాడు. ఇప్పుడు తన రియల్ నేమ్ తో ఒక హాస్పిటల్లో చాలా రోజులుగా ఒక పేషెంట్ గా ఉన్నాడని తెలుసుకుంటారు. అది తెలుసుకుని ఆ హాస్పిటల్ కి వెళ్లి చూస్తే అది పార్క్ కాదు. తర్వాత పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ ఇస్తారు. మీరు చెప్తున్న వ్యక్తి పేరుతో మా రికార్డులో ఎవరూ లేరు అని అంటారు. అక్కడితో కట్ చేసి మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ ని చూపిస్తారు. పాపకి గ్లాస్ బాగా లోపలికి దిగింది. స్టిచెస్ వేస్తే ఫేస్ లో మార్క్ అలానే ఉండిపోతుంది. సో ప్లాస్టిక్ సర్జరీ చేస్తే నార్మల్ అయిపోతుంది అని డాక్టర్స్ చెప్తారు. పార్క్ దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ ఏదోలా చేసి సర్జరీకి అమౌంట్ రెడీ చేస్తాడు. పాపని చదివించాలి అని పక్కనే ఉన్న స్కూల్లో వెళ్లి అడ్మిషన్ అడిగితే ఈ పాప చీనా నుండి వలసకు వచ్చింది కాబట్టి రూల్స్ ప్రకారం ఇవ్వకూడదు, కానీ మీరు పాపని దత్తత తీసుకుంటే పాప కొరియన్ సిటిజన్ అయిపోతుంది అని ప్రిన్సిపల్ మంచి ఐడియా ఇస్తుంది. పార్క్ ఓకే అంటాడు. కానీ పాప వద్దు అంటుంది. పార్క్ ఫ్రెండ్ పాపను ఒప్పించి దత్తత తీసుకుంటారు. స్కూల్లో జాయిన్ చేస్తారు. స్కూల్కి వెళ్ళి బాగా చదివి క్లాస్ టాపర్గా ఉంటుంది. అది చూసి పార్క్ జాంగ్ హ్యాపీగా ఉంటారు. అలానే వీళ్ళు చాలా హ్యాపీగా ఉంటూ చాలా ఇయర్స్ గడిచిపోతుంది. పాప కూడా పెద్ద అమ్మాయి అయిపోతుంది. పాపని పికప్ చేయడానికి పార్క్ తన స్కూల్కి వెళ్తాడు. అదే టైంలోనే హీరోయిన్ వాళ్ళ అమ్మ కూడా అక్కడే ఉంటుంది. యాక్చువల్లీ కొరియన్ గవర్నమెంట్ వాళ్ళని చైనాకి పంపేస్తారు. కానీ కొన్ని ఇయర్స్ తర్వాత వాళ్ళ పాపని చూడడానికి కొరియాకి వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే ఆ లేడీ పార్క్ తో టచ్ లోనే ఉంటుంది. పార్క్ చెప్తేనే ఆ లేడీ అక్కడికి వచ్చుంటుంది పాపని చూడడానికి. పాప పెద్ద స్కూల్లో చదువుతుంది, మంచి స్థాయిలో ఉంది అని తెలుసుకొని పాపతో మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. స్కూల్ అయిపోయి కాలేజీలో జాయిన్ అవ్వాలి అంటే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. అది రాసి సీట్ సంపాదించి కాలేజీలో జాయిన్ అయిపోతుంది. ఒకరోజు పార్క్కి కాల్ వస్తుంది పాప వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి. వాళ్ళ అమ్మకి చాలా సీరియస్గా ఉంది, ఇలాంటి టైంలో పాపని చూస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది, మీరు త్వరగా పిలుచుకుని రండి అని అంటుంది. పార్క్ కూడా పాపకి చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి పిలుచుకెళ్తాడు. వాళ్ళ అమ్మమ్మని చూడటం ఫస్ట్ టైం. ఆ సంతోషంలో వాళ్ళ అమ్మమ్మ పాపని గట్టిగా పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్తుంది. చాలా ఇయర్స్ తర్వాత వాళ్ళ అమ్మని చూసి పాపకి కొంచెం కోపం ఉంటుంది, వదిలి వెళ్ళిపోయింది అని. కానీ ఆ కోపం తల్లిని చూసిన తర్వాత లేదు. ఇద్దరు కలిసిన సంతోషంలో బాగా ఏడుస్తూ ఉంటారు. అది చూసి పార్క్ కూడా హ్యాపీ అవుతాడు. తర్వాత అందరినీ బయటికి పంపించి ఆ లేడీతో మాట్లాడడానికి వస్తాడు. ఆ లేడీ పార్క్ కాళ్ళపైన పడి ఏడుస్తూ ఉంటుంది. నీ వల్లే నా కూతురు ఇంత స్థాయిలో ఉంది, దీనికి నేనేం చేసినా తక్కువే అని సంతోషపడుతుంది. అందరూ నైట్ తినడానికి కూర్చుంటారు. హీరోయిన్ వాళ్ళ అమ్మతో బాగా మాట్లాడుతుంది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం మాట్లాడదు. ఎందుకంటే తను బ్రతికేది కొన్ని రోజులు మాత్రమే కాబట్టి క్లోజ్గా ఉంటే ఆ తర్వాత పాప ఫీల్ అవుతుంది అని ఇలా దూరంగా ఉంటుంది. తర్వాత ఆ లేడీ పార్క్ని పిలిచి నాకు ఒక హెల్ప్ చేయండి, పాపని వాళ్ళ నాన్న దగ్గర పిలిచుకెళ్లి వదిలేయండి, ఆయన పెద్ద చదువులు చదివిస్తాడు అని అంటుంది. దానికి పార్క్ కూడా ఓకే అంటాడు. ఆ లేడీకి తను ఇచ్చిన ఫోటో పేజర్ తిరిగి తనకే ఇచ్చి అక్కడి నుండి రిటర్న్ అవుతారు. హీరోయిన్ పార్క్ వేసుకున్న షూని చూస్తుంది. అది బాగా అరిగిపోయి ఉంటుంది. మనకెంతో చేస్తున్నారు కానీ మనం ఏం చేయలేదు అని ఒక ప్లాన్ వేసి పార్క్కి కాల్ చేసి కాలేజీలో 3 months tour plan చేశారు, నేను వెళ్తాను అని అబద్ధం చెప్పి ఒక కంపెనీలో పనిచేస్తుంది. తర్వాత పార్క్ ఒక షాప్కి వెళ్తాడు. అదే హీరోయిన్ వాళ్ళ ఫాదర్ వర్క్ చేసిన షాప్. ఆయన డీటెయిల్స్ దొరుకుతుందేమో అని వెళ్తాడు. అంతలో పార్క్కి కళ్ళు తిరగడం స్టార్ట్ అవుతుంది. తలంతా ఏదోలా అయిపోతుంది. కొంతసేపటికి నార్మల్ అయిపోతుంది. వాళ్ళ ఫాదర్ గురించి అడిగి తెలుసుకుంటాడు. యాక్చువల్లీ తను ఆ సిటీలోనే ఒక పెద్ద పబ్ నడుపుతున్నాడు. తను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఒక పాప కూడా ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో హీరోయిన్ కంపెనీలో పనిచేసి ఆ అమౌంట్ తో ఒక షూ కొనుక్కొని ఇంటికి వస్తుంది. అంతలో పార్క్ నుంచి హీరోయిన్ కి కాల్ వస్తుంది. నువ్వు ఒక హోటల్ కి రా అని అంటాడు. హీరోయిన్ కూడా వెళ్తుంది. నువ్వు ఇప్పుడు ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుస్తున్నావు, అదిగో అతనే అని చూపిస్తాడు. అతనే మీ నాన్న అని అంటాడు. చాలా ఇయర్స్ తర్వాత వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటుంది. దానికన్నా ముందు వాళ్ళ ఫాదర్ తో జరిగిందంతా పార్క్ చెప్పుంటాడు. వాళ్ళ ఫాదర్ కూడా సరే అని అంటాడు. పార్క్ కి చాలా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాటని మనం నెరవేర్చామని. పార్క్ ఇంటికి వచ్చి హీరోయిన్ రూమ్ కి వెళ్లి చిన్నప్పటి ఫొటోస్ అంతా చూస్తూ ఫీల్ అవుతూ ఉంటాడు. అంతలో పార్క్ కి కాల్ వస్తుంది. అది ఎవరో కాదు, హీరోయిన్. ఇన్ని ఇయర్స్ లో ఒక్కసారి కూడా నాన్న అని పిలవలేదు. అలాంటిది కాల్ చేసిన వెంటనే నాన్న అని పిలుస్తుంది. అది విన్న పార్క్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చి వదిలేసి వెళ్ళిపోయారే, నన్ను ఇంటికి పిలుచుకుని వెళ్ళరా అని ఒక తండ్రిని కూతురు అడిగినట్లు హక్కుతో అడుగుతుంది. వెంటనే పార్క్ సంతోషంలో వస్తున్నా, కొంతసేపు వెయిట్ చేయి, వచ్చేస్తా అని బైక్ తీసుకుని స్టార్ట్ అవుతాడు. బైక్లో వస్తుండగా మళ్ళీ పార్క్కి హెడ్ఏక్ వస్తుంది. కళ్ళంతా మసక మసకగా ఉంటుంది. అలానే బైక్లో నుంచి కింద పడిపోతాడు.
అక్కడితో ఆ సీన్ ని కట్ చేసి ఫ్లాష్ బ్యాక్ ని క్లోజ్ చేస్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు హీరోయిన్ అండ్ జాంగ్ ఇద్దరు పార్క్ ని వెతుకుతూ ఉంటారు. ఇద్దరు కారులో వెళ్తుండగా దూరంలో ఒక బ్యానర్ కనిపిస్తుంది. అందులో పార్క్ అని ఉంటుంది. అప్పుడు గుర్తొస్తుంది పార్క్ అసలు పేరు పార్క్ కాదు అని. వెంటనే పోలీస్ స్టేషన్ కి వెళ్లి రియల్ నేమ్ తో చెక్ చేసి చూస్తే ఒకరి డీటెయిల్స్ వస్తుంది. అతను ఒక ఓల్డేజ్ హోమ్ లో ఉన్నట్లు తెలుస్తుంది అని పోలీస్ చెప్తాడు. వెంటనే అడ్రస్ తీసుకుని అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఓల్డేజ్ హోమ్ ఓనర్ని కలిసి అడిగితే ఒక అతను 10 years back bike accident అయ్యి జాయిన్ అయ్యాడు. తనకి ముందు జరిగింది ఏమి గుర్తులేదు, ఇప్పుడు తను ఏం మాట్లాడలేడు అని అంటాడు. బట్ ఒక బుక్ లో మాత్రం పార్క్ పార్క్ అని రాస్తూ ఉంటాడు అని చెప్తాడు. అది విని వీళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. పార్క్ ఉన్న రూమ్ కి వెళ్ళి జాంగ్ బాగా ఏడుస్తూ ఉంటాడు. పార్క్ ఉన్న సిచ్యువేషన్ ని చూసి హీరోయిన్ వచ్చి నేను నాన్న మీ కూతుర్ని అని ఏడుస్తూ ఉంటుంది. పాప కోసం ఒక సీడీ కొని ఉంటాడు కదా, ఆ సీడీ పార్క్ చేతిలోనే ఉంటుంది. హీరోయిన్ పార్క్ కోసం షూ తీసుంటుంది. ఆ షూ తీసుకుని వచ్చి వేద్దామని ప్యాంట్ కొంచెం పైకి ఎత్తగానే ఒక పేపర్ ఉంటుంది. అదేదో కాదు, అదొక బ్యాంక్ పాస్బుక్. అది తీసి చూసి హీరోయిన్ ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే పార్క్ సంపాదించిన అమౌంట్ అంతా హీరోయిన్ కోసమే దాచుకుని ఉంటాడు. నన్ను క్షమించండి నాన్న, నేను నిన్ను కనిపెట్టడానికి 10 years అయిపోయింది అని ఏడుస్తూ గట్టిగా పట్టుకుంటుంది. అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చేస్తారు. కొన్ని ఇయర్స్ తర్వాత హీరోయిన్ కి మ్యారేజ్ జరుగుతుంటుంది. పార్క్ తన కూతుర్ని స్టేజ్ పైకి తీసుకెళ్తూ ఆగి షాంగ్ అని పిలుస్తాడు. అది విని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది హీరోయిన్. ఇక్కడితో ఈ మూవీని హ్యాపీగా ఎండ్ చేస్తారు.